Hello guys, welcome back to Shiva Vibes. పిచ్చ కొట్టుడు కొట్టాడు సార్, పిచ్చ కొట్టుడు. ఎవరూ చేయలేని విషయం, ఎవరూ చేయలేని పని మన mohan babu గారు చేసేసారు. పిచ్చ కొట్టుడు కొట్టాడు రిపోర్టర్ ని మాత్రం, అది టీవీ నైన్ రిపోర్టర్ ని ఎందుకు కొట్టకూడదు? ఇది కరెక్టే, కరెక్ట్ శాస్త్రం జరిగింది. మంచు ఆర్మియా ఇరవై మందిని పెట్టుకున్నారు, విష్ణు ఆర్మియా ముప్పై మందిని పెట్టుకున్నాడు, మంచు లక్ష్మి ఆర్మియా ఇంకా పెట్టుకోలేదు, ఇంకా డిస్కస్ లెక్క రాలేదు. సో mohan babu ఆర్మియా మొత్తానికి ఒక యాభై మందిని పెట్టుకున్నాడు. సో ఎవరు గెలుస్తారు చూద్దాం. ఇక సీజ్ ఫైర్ అమలు కాబోతుంది. ఎస్, ఇప్పుడు అదే సీజ్ ఫైర్ మన mohan babu గారి ఇంట్లో ఖచ్చితంగా జరగబోతుంది భయ్యా. ఇదంతా సాలార్ యాదృచ్ఛికం కాదు, ఇదే కథనే సాలార్లో తీశారనమాట. సో ఇప్పుడు కొంచెం ఏమంటే లేటుగా మనకి ఇదంతా రికగ్నైజ్ అయింది, ఈ స్టోరీ మొత్తం లీక్ అయింది, ఇప్పుడే లీక్ అయింది అంతే. mohan babu గారిది ఈ స్టోరీ కాపీ కొట్టారు ప్రభాస్ గారు అయితే. సో ఏంటి ప్రభాస్ గారు ఇదంతా చర్చ? ఎస్, ఇప్పుడు అసలు విషయానికి వచ్చేస్తాం. సో మొత్తానికైతే mohan babu గారు, మంచు విష్ణు అండ్ మనోజ్ వీళ్ళ మధ్య జరుగుతున్న ఘర్షణ గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే మన తెలుగు రాష్ట్రాలు అయితే. ఇప్పుడు ఇది hot hot masala topic. So ఇక్కడ మాత్రం మంచి స్టఫ్ ఇచ్చేలాగా జరిగింది భయ్య ఒక విషయం, అదే mohan babu గారు టీవీ నైన్ రిపోర్టర్ ని చితక్కొట్టడం. ఎస్, అసలు ఇక మామూలుగా ఉండదు. సో ఇక ఇలా కొట్టిన వెంటనే టీవీ రిపోర్టర్, అదే టీవీ ఛానల్ ఊరికే ఉంటాయా, వేసుకున్నా ఇంకా mohan babu గారిని అయితే అది ఇది అని. సో నేను ఒకటి చెప్తున్నా, గేటు పైన ఇలా కొట్టిన తర్వాత, కొట్టేసిన తర్వాత గేటు పైనకి అయితే అందరినీ తరిమేశారు, తరిమి కొట్టి. సో అక్కడ నుంచి ఒక రిపోర్టర్ ఎవడో అంటున్నాడు, నా కొడక ఎవరు వాడు mohan babu అది ఇది ఏంట్రా ఎలా కొడతావు బయటికి రారా అది ఇది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ స్ట్రైట్ గా అడుగుతున్నా మన టీవీ ఛానల్ గారిని, అందరూ వెళ్ళిన అక్కడ ఛానల్ వాళ్ళ అందరినీ, సో ఎవరు పిలిస్తే వెళ్ళారు? అది mohan babu గారి ప్రాపర్టీ. సో మోహన్ mohan babu గారు ఏమన్నా మిమ్మల్ని పిలిచారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ పిలిస్తే మీరు వెళ్ళాలి, అందులో తప్పలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఇప్పుడు ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు, కోపంలో ఉన్నారు, బాధలో ఉన్నారు. సో వెళ్ళిన వెంటనే టీవీ నైన్ నువ్వేమన్నా పెద్ద పుడింగా నాకు అర్థం కావట్లేదు. వెళ్ళిన వెంటనే సార్ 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 చెప్పండి చెప్పండి, ఏ కొట్టగా ముద్దెట్టుకున్నాడు ఏంటయ్యా? అసలు ఆయన ఫ్రస్ట్రేషన్ ఉన్నాడు, పోయిన వెంటనే ఆ మైక్ పెట్టి ఆ చెప్పండి చెప్పండి అంటే ఆయన ఏం చెప్పాలి, మీకు ఏం చెప్పాలి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్పాలి? ఆయనే ఇప్పుడు ఫ్రస్ట్రేషన్ ఉన్నారు. ఆయన పద్ధతిగా అందరికీ నమస్కారం పెట్టుకుంటూ హాయిగా వస్తున్నారు. హాయిగా వచ్చిన ఆయన ఆయన్ని ఇబ్బంది పెట్టకూడదు. వెంటనే ఆ చెప్పండి చెప్పండి అంటే అస్సలు రెస్పెక్ట్ కూడా, కనీసం ఆయనకి రెస్పెక్ట్ కూడా ఇవ్వకుండా చెప్పండి చెప్పండి అంటే ఏం చెప్తారు? అందుకే ఇక ఆయన ప్రాపర్టీలకు మీరు పర్మిషన్ లేకుండా వచ్చారు, అది మీ తప్పు. చితక బాధాడు, అసలు ఆయన తప్పే లేదు, అంతే, ఫినిష్ మ్యాటర్. సో ఒకటి, మీరు వాళ్ళ పర్సనల్ విషయాల్లో ఏ మీడియా అయినా ఎవరైనా బయట వాళ్ళు జోక్యం చేసుకోవడానికి లేదు. సో వాళ్ళు ఏమన్నా సిగ్గు విడిచి బయటకు వచ్చారా? లేదు కదా. మంచు మనోజ్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ హాస్పిటల్కి వెళ్ళారు అక్కడ నుంచి. సో manchu manoj గారు మీకు టీవీ ఛానల్ని సహాయం కోరాడా? ఓకే, ఆయనకి సపోర్టివ్గా ఉండండి. మీ వీళ్ళ ప్రాపర్టీలోకి వెళ్ళడానికి మీకు అధికారం లేదు కదా. సో ఇక్కడ మీరు తప్పు చేశారు కాబట్టి ఆయన బీగడం జరిగింది. సో ఇదైతే ఫుల్ సపోర్ట్, నా సపోర్ట్ అయితే మోహన్ బాబు గారికి భయ్యా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి టీవీ ఛానల్స్ కి పడాల్సిందే, రెండు రెండు పడుతూ ఉంటే మట్టంగా అలా ఉంటారు, ఎప్పుడు దూరకుండా అన్నింటిలో. సో మొత్తానికైతే ఇంకొకటి ఇందులో ఒక క్లారిటీ విషయం ఏంటంటే భయ్యా, వీళ్ళ మధ్య గొడవల్లో అయితే ఇక్కడ మెయిన్ గా మోహన్ బాబు గారికి అసలు అస్తమైతే లేదని తెలుస్తుంది పూర్తిగా. అయితే మంచు మనోజ్ గారు డైరెక్ట్ గా డైరెక్ట్ గా చెప్పారనమాట, మా నాన్నగారిది అయితే ఏం తప్పులేదండి, నా ఇష్యూ మా నాన్నగారు నుంచి కాదు, మా నాన్నగారు దేవుడితో సమానం, ఆయన దేవుడు లాంటి వాళ్ళు అని చెప్పారు. అంటే క్లియర్ కట్ గా ఆయన మాటలోనే ఆయన తప్పేమి లేదు మోహన్ బాబు గారిది తేలిపోయింది. సో ఇక్కడ ఖచ్చితంగా తప్పు ఎవరిదైనా ఉంటే ఏమైనా బాధ కలిగించింటే మనోజ్ గారికి మాత్రం ఖచ్చితంగా అది మంచు విష్ణు గారి నుంచి అండ్ మంచు లక్ష్మి గారు అంతే, వీళ్ళిద్దరి నుంచి ఏమైనా కొంచెం వాళ్ళ ముగ్గురికి గొడవ ఉండొచ్చు అంతే. సో ఇంకా చూడాలి మళ్ళీ ఈ రేంజ్ లో ఉంటాయో ఇంకా ఈ సన్నివేశాలు, ఫైటింగ్ సీన్స్. సో బౌన్సర్ మీద బౌన్సర్ పెట్టుకుంటారు అంటే మొత్తానికి సాలార్ సినిమా కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది భయ్యా. సో మొత్తానికి అయితే ఇది గైస్ సంగతి అయితే. మరి ఈ విషయంలో ఎవరు తప్పనుకుంటారో మీరు తప్పకుండా మనకు ఆర్డర్లు తెలియచేయండి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎలాంటి తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే బిగ్ the serious కొడతా, ప్లీజ్ సబ్స్క్రైబ్.